అడవిల్ల మందారం కోరి మంద అక్క మాంకాలి మంద అగరణ దినమనాడు శివనాగ వల్ల తోట అత్తవల్ల నిత్తవల్ల పొట్టు వల్ల పోసని వల్లలు పాడి పీడి చేస్తున్నాడు. ఏడేళ్ల మీద ఎక్కువ ఎట్టం లోకాల శంకరుడు ఎప్పుడు పెట్టెను? సవలేటి మంద సామిగొర్రె మంద ఆ యొక్క పాల గుండాలు నీల గుండాలు లక్ష సిప్పారు బొమ్మలు వాడి పీడి చేస్తున్నాడు. ఎంత పని ఎత్తురే గొర్రె బంగారం తోడు బంగారం అనుకున్న ఎల్ల గొర్రె జంతువులే ఒకటి పాల గుండాలు నీల గుండాలు పాడైనాయా అని ఎప్పుడైతే అటువంటి ఒక ఏడేళ్ల మీద ఎక్కువ ఎప్పుడు ఎట్టం పెట్టిండో లోకాల శంకరుడు అటువంటి సవలేటి మందారా సామిగొర్రె మందారా అయ్యా సవలేటి మంద సామిగొర్రె మంద సవలేటి మంద సామిగొర్రె మంద దేవదేవుని మంద దేవుని గొర్రె మంద అడవిల్ల మంద అరవ కోరి మంద తాతాకు ఉందము అతడి గోదావరి ఈతాకు కందము అతడి గోదావరి తల్లి బంతికాలు పిల్లల రాగించే పిల్ల బంతికాలు తల్లుల రాగించే ఒడ్డు ఎక్కిన మంద ఒడ్డు దిగబోదు, ఒడ్డు దిగిన మంద ఒడ్డు ఎక్కబోదు. తూర్పున గాలి పెడితే పడబడ చదువుతుంది, పడబడ గాలి పెడితే తూర్పు చదువుతుంది మంద. అయ్యో తవలేటి కర్రె మంద రామరామో మాయకాల రామో రామో తవలేటి గొర్రె మంద రామో రామో. అడవిల్ల గొర్రె మంద రామో రామో. అయ్యో ఆగమాయకాల మధ్య రామో రామో. నాయన్న పోగన్న రామో రామో. అయ్యో ఓయన్న పోగన్న రామో రామో. బోయిడ పోగన్న బొక్కల నాగన్న కాయడ చదువన్న కనికరేమన్నా ఉరికేడు మీవన్నా ఉండల్ల బసవన్న కొడుకులాల. అడవిల్ల మాంకాలు వంద ఆగమైతుందిరా అన్నయ్యా. అయ్యా నేనేమో చేదేవా నేనెందు పోదేవా. అయ్యా వలవల దేవుడు వలపోయవట్టేరా. అయ్యా కలకల వీరయ్యో కన్నీరు తీశారా. దేవుడు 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 వీరయ్యో. ఆ తూర్పున ఒక తూర్పున గాలి పెడితే పడమర.
జోగుతుంది, పడమట గాలి పెడితే ఒక తూర్పున జోగుతుంది. మెయ్యాన మేపులు లేక తాగాన ఉతకా లేక తల్లి పంచకము పిల్లాలకు ఇస్తాంది, పిల్ల పంచకమేమో తల్లాలకు ఇస్తాంది. ఆనాడు ఒక బోయుడు బోగన్న ఇక్కడ దగ్గర నాలుగు రాజ్యాల ఒక పురుషులు తిరిగి మరి నెల్లూరు భూముల్లో ఒక్క నెలకొక్క వర్షం ఉన్నదని ఎప్పుడు చూసి వచ్చిండో సిర్రాకు పెట్టి అన్నా నెల్లూరు భూములకు మందరు మందరు పెడదామంటుండు దేవుడా. ఆనాడు ఒక్క మాంకాల దేవత దగ్గర వెండు సెలవు తీసుకుండు. పడమటి కాండము పాలువారి పట్టము వద్దు వద్దనగా భగవంతుడు బీరప్ప దేవుడు ఏనే ఒక్క లేని పందెం పెట్టుకొని మా అక్క అక్కలు ఒక మంద ఆగమైపోతాను అనుకోనికప్పుడు భగవంతుడు చేసిండు. ఇక్కడ దగ్గర ఒక్క నెల్లూరు భూముల్లో నెలకొక్క వర్షం ఉంది, మందరు కొట్టుకొని పోతామా అని భగవంతుడు గుర్రం మీద కూర్చుండు. రావంగా అటువంటి ఒక ఏడుగురు బోయలు సిర్రాకు పెట్టుకొని అవలేడు మంది ఒక్క సారు గొర్రె మందను చలో ఎట్టా కొడుతున్నారు ఏడుగురు బోయలు. అయ్యో రామ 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 అవరడి గొర్రె వంద
సైడ్కి వెళ్ది, అటు వెనుకోళ్ళకి కనిపించలేదు. అరే మీరు జరుగు, పక్క జరుగు, అందరు పక్క జరుగు, ఇట్లా సైడ్కి వెళ్ది.
మందవాత ఉన్నదే రామ రామ. నెల్లూరు ముమ్మల కట్టడం మంద పుట్టు పుట్టు పిల్లలు ముసలు ముసలు గొర్రు. అయ్యో మందవాత ఉన్నదే రామ రామ. అయ్యో మందవ ఎదవల్ల కొడుకా రామ రామ. కాలువ మూల బావంటే రామ రామ. కొడుకా కైలాసమందావంటే రామ రామ. ఎక్కదు మూల బావంటే రామ రామ. దేవలోకమందావంటే రామ రామ. తుమ్ములేసి బాల లోకమందవంటే తండ్రి. అయ్యయ్యో దైవమా, అయ్యయ్యో దైవమా, పారేడి మందారు మందవాత ఉండేరా మందవయత వల్ల ఏనాడు ఒక్క ఏడు పల్లెలు పట్టాల మీద పడుతున్నాయట. పట్టాలు వచ్చి ఒక్క పల్లెల మీద పడుతున్నాయట. ఏడు భగవాన్ పల్లెల ఏ పచ్చగా పచ్చగా మదము గంటాల మన్న పోతుండే కాలుదుమ్ము లేచి కాలుదుమ్ము లేదురా కైలాస మందరా ఎక్కేదుమ్ము లేదురా దేవాలో కామందరా.
అయ్యయ్యో నా తమ్ముడా,
బాగున్నా? అవునా? ఎప్పుడు వచ్చినావు?
ఎవరు తిట్టిరు, ఎవరు కొట్టిరు ఒక తమ్ముడా విష్ణు బ్రహ్మదేవులారా, నువ్వు నాతోడు ఏ కూర తమ్మ రామరామ తమ్ముడా రా విష్ణుదేవా రామరామ. సవలేడు ఒక గొర్రె మంద.
నాలుగు దేవదేవుని మంద దేవుని గొర్రె మంద ఆ ఏనాడు మందను కొట్టుకొని పోతా ఉంటే ఏనాడు నల్ల నల్లంగా మంద ఏనాడు పోతా ఉంటే ఆ ఏనాడు సాయి దేవుడు మందను కొట్టుకొని పోతా ఉంటే కాలు దుమ్ములేసింది, కైలాసం అందింది, దుమ్ములేసింది, రాజ్యం అందేలింది. ఆ డెక్క దుమ్ములేసి ఏనాడు దేవలోకం అందుతూ ఉంటే ఆ ఎండుకొండ లోపల సింహన శిఖరి మడనమపులు అయితే ఉంటే సింహన శిఖరే మడనమపులు అయితే ఉంటే ఆ ఎండుకొండ లోపల ఎక్కడ ఏనాడు చూసినా కానీ మరి ఎక్కడ ఏం కనబడతలేదు. ఎక్కడ ఏం కనబడతలేదు. ఎండుకొండ లోపల పట్నముల ప్రజలోకమంతా నాలుగు దిక్కుల నాలుగు మూలలకు నలుగురు ఎరిగిరు. ఎక్కడ తావులేక పొయ్యలేరు కూడా పూర్తిగా.
ఇదేం మాటరా వారి?
అయ్యయ్యో దేవుడా, మరి ఏనాడు మందను కొట్టుకొని పోతామంటే కాదు కైలాసం అందుతుంది. ఆ రౌతుమ్ము వేసి రాజ్యం ఎండుకొండ లోకాల శంకర కలవస్తే అరే తమ్ముడా బ్రహ్మదేవా, ఏమరా తమ్ముడా తమ్ముడా
ఆనాడు కనుక ఒక ఏమున్నదంటే ఒక విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు అంటుర్రు. నువ్వు ఏమి కరిమాయ అని వరకల్లా శంకరుతో అన్నట అన్నయ్య ఏమున్నదంటే సీమా సీమా సదగూడ జీవజంతువులకు అన్నం పెట్టేటి ఒక హరిదాతవు నువ్వు. జగలోకం మగలోకం మచ్చలోకం మానవలోకం ఏడేడు పట్టణాల లోకాలకు పరిపాలన చేసే కర్తవు నువ్వు. పశువులు ఉంటే మేము మేతల్లో ఉంటాము, మేతల్లో ఉంటే పశువులు ఉంటున్నాము. పనికి లండు లండు కానీ ఒక మేతకు తిండికి ముందు ముందు. మాకు తెలియదని విష్ణుదేవుడు అంటుండట, నాకు తెలియదని బ్రహ్మదేవుడు అంటుండ.
బ్రహ్మదేవుడు
అరెరెరెరెరే! లోకాల శంకరుడు గురుడు ఓరి మహిమ యొక్క ఎండికొండ నా తమ్ముడు నాకు కనబడతాడు, నాకు నా తమ్ముడు కనబడతాడు. ఎవరికన్నా నేను చూసిండు శంకరుడు చూస్తుంటే శంకరుని అంజనం లోపల ఆనాడు ఒక ఎవరున్నారంటే ఒక ఇక్కడ దగ్గర ఒక కోరి కురుమల్ల దేవుడు అక్కలాకు తమ్ముడు అవరు వేసలింగము సుఖలాకు దగ్గర సూరమ్మ కుమారుడు బ్రహ్మదేవుని కొడుకు బాలుడు వీరయ్య. ఆ సవలేడు మందన కొట్టుకొని నెల్లూరు ఊళ్ళో నెలకొక్క వర్షం ఉందని మందన కొట్టుకొని పోతుండు. ఇట్లా మందన కొట్టుకొని పోయినా మనం పెట్టినటువంటి ఎట్టము కరవ అనేది మనకి దాకది. అని బ్రహ్మదేవా పోయేటి ఒక్క మందన కనుకనేమో మనం ముందుకు పోనీయద్దు, వెనకకు మలపాలను పోయేస్తావురా.
నేనా అన్నా లోకాల శంకర, నువ్వు చెప్పిన విధంగా నేను పోవాలంటే ఆ కోరు కుర్మని మందని మలపాలంటే నేను ఎవరిని? బ్రహ్మదేవుణ్ణి. మరి బ్రహ్మదేవుడు అంటే మరి అన్నా నేను తప్పన ఏ ఊరికి పరా ఊరికి పోతా, ఒక ఇల్లు ముహూర్తమా ఒక లగ్గం కంట నేను పోతా. నేను పోయేడుతావ లోపల ఒక మందగిట్ట అడ్డమైంది అనుకో, మంది ఇవతల కట్టపుల్ల తీసుకుంటా, నోట్లో పెట్టుకుంటా, మందవతలకి దాడతా, రెండు కట్టపుల్లని రెండు వేలుగా చీరి ఈ పుల్లని ఇటు వారేసి ఆ పుల్లని అటు వారేసి ముట్టువా ముట్టువా అనుకుంటా పోయేటాను బ్రహ్మదేవుణ్ణి. నేను పోతాను కాడదాకా.
ఓరి నీతో ఇది కాదు.
ఏ కాదు.
అరే విష్ణుదేవా, నువ్వు పోయేటట్టు కొడుతుందిరా.
అన్నయ్య. అరే విష్ణుదేవుడు అంటే ఇంటికి పెద్ద, అమాస అంటే అమాస అంటే తమాస అంట, శుక్రవారం అంటే అక్రవారం అంట.
ఆ ఇంటికి పెద్దోని అంటే ఈ రంగంలోనివి.
ఇంట్లో తాగుతున్నా బయట తాగన్నది, ఇంటికే పెద్దని నేను.
నీతోటి కాదా? అల్లల్లల్లల్లల్ల విష్ణుదేవుడు అన్నాడు నాతోని కాదన్నాడు, బ్రహ్మదేవుడు అన్నాడు నాతోటి కాదన్నాడు. అప్పుడు భగవంతుడు లోకాల శంకరుడు ఊకురుడా ఎవరిని ఆలోచన చేస్తుండు శంకరుడు? అరకోరి మొగోనికి తగ్గట్టు తండ్రి అడ్డబట్ట కట్టిన ఆడదే కావాలన్నాడు శంకరుడు. అటువంటి ఒక్క అరవు కోరి మొగోడు కావాలి, అడ్డ బట్ట కట్టిన ఆడదానికి అటువంటి ఒక్క ఆడదే కావాలి. ఆడదంటే ఆగబోదు, గుర్ర ముక్క దొరకబోదు, ములదారం దేని ఒక్క మండుకొలు గాజులు పెట్టే గయ్యాడుకులు చేతు కాదే. భగవంతా ఆడళ్ళతోనే సుట్టిరికం, ఆడళ్ళతోటే బంధుత్వం, ఆడళ్ళతోటే ఇయ్యం, ఆడళ్ళతోటే కయ్యం. ఇలా ఆడళ్ళు వేయబట్టి రాజ్యాలు కూలుతాయి, ఆడళ్ళు వేయబట్టి రాజ్యాలు నిలబడతాయి ఆట. చేసుకున్న మొగోడు లంగై దొంగ తినడమని మంచినే అంటే ఆడళ్ళ చేతులు ఉంటాయి తమ్మా. వాడు గుణవంతుడు అయినాడు, జ్ఞానవంతుడు అయినాడు, వాడిని నిండా ముంచి నీళ్ళ తాగి అన్న ఆడళ్ళతో అవుతుంది అంటారా. ఆడు ఒక అడ్డం జాడున్నాడు, పొడువు మురడున్నాడు, వానికి తగ్గట్టు ఒక్క ఆడంకోని ఒక్క మొగోనికి తగ్గట్టు అడ్డబట్ట కట్టిన ఆడది కావాలి. మరి ఎవరు కావాలని చూసేవరకల్లా నా యొక్క చిన్న భార్య యాదికి వచ్చింది. అయ్యయ్యో ఎక్కడున్నవే చిన్న భార్య గంగమ్మ, నిన్నది చేస్తా నువ్వే పోయేటి మంద నేను మలపల్లనుకోని మంగళదారం కట్టిన వారికి అడ్డబట్టిన ఆడదే కావాలి. ఎక్కడున్న వారి ఆనాడు ఒక లోకాల శంకరుడు కొప్పల కూర్చున్న ఆ యొక్క గంగా భవానినైనా చలో గంగరావే గంగా జాలారి గంగా జాలారి గంగా గంగ నిన్ను కొలిసేటి కలలెవ్వరమ్మో ఎక్కడున్నవే చిన్న భార్య గంగదేవి ఆపది కాలాన్ని ఆదుకున్న లోకాల శంకరుడు ఎప్పుడు పిలువరాలు పిలువ వీస్తున్నాడు. ఆత్రమైన కోపానికి వచ్చి గంగా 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 అని ఎప్పుడు గంగా భవాని వరకల్లా మాదేవా ఉన్నదో తల్లి గంగమ్మ కల్లా చూస్తాదో కవరా పెడతాదా కొప్పుల్లో ఉన్నది గంగో శంకడి వాడ శివన పెట్టింది గంగమ్మో.
అల్లల్లల్లల్ల ఎండుకొండలో కాల శంకరుడు ఆ ఏనాడు మొత్తం మొత్తం పేర్లు పెట్టి ఏనాడు గంగదేవిని వెళ్తా ఉంటే ఆ ఏనాడు వెనక మరి లేక వెనక వద్దుల మధ్యలో ఉన్న ఏనాడు గంగదేవి ఏమి రామా యొక్క భావంలో కాలశంకరుడు ఎన్నాడు పిలువనాడు పిలుపులు వెళ్తున్నాడు. మరి ఏమి యాపద వస్తుందో, ఏమి సంపద వస్తుందో, ఇప్పుడే మా బావకి ఎదురుగా పోయి ఆప సంపద అరుచుకుంటున్నా అని ఆ గల్లు గల్లు గంగదేవి ఒరే గల్లన్నా గల్లన్నా గంగాదేవిరా.
అయ్యో బావల్లా బావల్లా దయగల్లా బావల్లా
ఏమి సంపద బాల నా బాల, ఏమి సంపద బాల నా బాల, నువ్వు నాతోడు చెప్పవు బాబా, నువ్వు నాతోడు చెప్పవు బాల నా బాల, నీ చిలకల మక్క బావల్లా నా బావా, నీ చిన్న పోయినాయి బావల్లా బావల్లా.
అవ్వతోడుల్లా గిట్లుంటే మొగళ్ళు బాణం తుర్తి పుట్టాడు రంది నెత్తి మీద పెట్టుకొని మొగోడు ఇంటికి వస్తే 60 లక్షలు అప్పుండని ఆడోళ్ళకి ఇట్లా వచ్చి ఏమండి అని గిట్ల గాలి తలగని
అది నిజమైన మాటనే.
నీ అసలు మక్క బావల్లా నా బావల్లా, నీ ఆడి చిన్న పోయి బావల్లా నా బావా, నీకు ఏమి అపదచ్చ బావల్లా నా బావల్లా, నీకు ఏమి సంపదచ్చ బావల్లా నా బావల్లా, నువ్వు నాతో చెప్పా బావల్లా నా జంగమయ్యా, నీకు నాతో చెప్పా బావల్లా నా జంగమా.
అవ్వతోడుల్లా ఈ పానం సల్లీళ్ళకుండా సల్లబడ్డట్టు అయిపోయినా పానం ఉన్నది. లడ్డు, అమలు, స్వీటీ, my lucky, నీ బాన్సను.
ఏంది చింటూ, ఏమైంది చింటూ గిట్లొచ్చినావు?
నువ్వు బాధపడకరా లక్కీ, నేనున్నా కదా నీకు. ఇట్లా మాట్లాడుకుంటే గమ్మతి. అయితే నిన్ను పిలిచినటువంటి కారణం ఏంది బావా? అటువంటి ఒక నీ యొక్క చిన్న భార్య నేనున్న, నాతో ఎప్పుడు పని పడదు, నన్ను ఎందుకు కొరకు
ఎన్న రాలేను నువ్వు, ఇయ్యాల ఎందుకు వచ్చినావని నేను అడుగుతున్నా. గట్ల నైట్ వేసుకున్న చల్లగా ఎండాకాలం అని
అల్లదల్లా వచ్చినావు కానీ నువ్వు పంజాబ్ డ్రెస్ వేసుకున్నావా? మరి కాదా, మీద కొంగు లేదు, కింద సింగు లేదు.
నైట్ వేసుకున్నావు, నైట్ వేసుకున్నావే.
అయ్యింది 90 బ్యాచ్.
నైట్.
సరే సరే పర్వాలేదు ఓ బామ్మ గంగమ్మ, నీకంటే ఎక్కువ నాకెవరు లేరు, నాకంటే ఎక్కువ నీకెవరు లేరమ్మా.
నైట్ అయిపోయింది. నైట్
సంసారం అంటే సాగరం అంటారు బామ్మ, నూరెళ్ళ తుకం అంటారు, వెయ్యేళ్ళ పంట అంటారు. సంసారం అంటే సాగరం అంటారు, నూరేళ్ల తుకం అంటారు, వెయ్యేళ్ల పంట అంటారు. భార్య కష్టం వచ్చినాడు భర్తకు చెప్పుకోవాలి, భర్త కష్టం వచ్చినాడు భర్తకు చెప్పుకోవాలి అంటారు. నీకు ఆపదత్తే నాకు వచ్చినట్టు కదా, నాకు ఆపదత్తే నాకు బాధ కలిగితే నీకు బాధ కలిగినట్టు కదా బామ. ఎందుకొరకు ఒక నిన్ను పిలువనంపు చేసిందంటే ఇక్కడికి దగ్గర ఒక ఏమున్నదంటే అటువంటి ఒక కోరి కుర్మవాడు అక్కలాకు తమ్ముడు అమరివేశలింగము సుఖలాకు దక్కన సూరమ్మ కుమారుడు బ్రహ్మదేవుని కొడుకు బాలుడు వీరయ్య అడ్డవజాడు పొడుగు మూరాడు ఉన్నాడు. ఆ ఏడేళ్ల మీద ఎక్కువ నెల ఎట్టం రాసిన దానికి ఆ యొక్క మందకు నేను ఎట్టం రాసిన దానికి చెవిటి మేకానికి నెల్లూరు భూముల నెలకొక్క వర్షం కొట్టమని ఎప్పుడు వినబడ్డదో ఆ మందని పట్టుకొని కనుక వాడు పోతుండు.
ఎండలో పెట్టక జర ఫోన్.
పోయేటి మందరు గంగో నువ్వు దాని ఆడదాని ఎరుకకు వలపన్నే గంగమ్మ.
అయ్యయ్యో బాబా, ఇయ్యాల ఈ రోజు లోపల లోకాల శంకరయ్య సవలేటి మంద, స్వామి గొర్రె మంద, దేవదేవుని మంద, దేవుని గొర్రె మంద, నెల్లూరు భూముల్లో నెలకుక్క వర్షమాని ఏనాడు మంది వెళ్ళిపోతున్నది కాబట్టి పోయేటి మందని ఎలుక కొల్ప నువ్వు ఏనాడు మాడవలికినవో. అయ్యో రావు బాబయ్యా, రాము రాము రాము.
బావయ్య లోకాల శంకర, వచ్చేది వాళ్ళు ఎవరో కాదు, మన కొడుకు వీరయ్యనే కాబట్టి మనకి తొవ్వ సెలవు పెడుతున్నా, దారి సెలవు పెడుతున్నా.
అల్లల్లల్లల్ల గంగా, ఏది వాడు ఎవడు కాదు, ఎవడు కాదు, నా కన్న కొడుకు బీరయ్య కాదా తోసలు పెడతానంటున్నావా? భర్త మాట జవదాటి కొడుకు మాట మీద పెడుతున్నావా గంగో? లే గంగా భవాని, ఒకవేళ నా మాట కాదు నన్ను కాదానికి ఇట్ట నా మాట కింద పెడతావంటే గంగా భవాని, ముక్కు ఎవరు పట్టదా గంగమ్మ? ఓ గంగా, ఏయ్! కాలు కొట్టి నేను కుంటి గంగను పేరు పెట్టదానే. చెయ్యి కొట్టి కనుక దొడ్డ గంగా భవాని పేరు పెట్టదా? తలకులు మరి ఇచ్చి అటువంటి ఒక బోడి గంగంట పేరు పెడతా. నన్ను ఎవరు అనుకున్నావు గంగరారా? ఏమనుకున్నావే? కాలు కొట్టదా కుంటి గంగంట పేరు పెట్టదా? చేత కొట్టదా తొంటి తొంటి గంగని పేరు పెట్టదా? ముక్కు వయసు కనుకనేమి ముక్కిని గంగంటే అబ్బో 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 అని కూడా పేరు పెట్టదా? మరి అటువంటి తలకులు ఒరిగిచ్చి బోడ గంగంట పేరు పెట్ట. అల్లలే
ఇంకా గుండుగా అంటే పుణ్యం.
మళ్ళా తిరుపతి అయిన గుండు కావాలి అమ్మాయి ఏమనుకుంటున్నావు?
అయ్యయ్యో బావయ్య లోకాల శంకర, ఏనాడు ఇలా ఈ రోజు లోపల ఏనాడు బాబా గంగమ్మ పోయేడు సెలవు పెట్టేయలేదు. ఏనాడు సవలేటి మందకు బావంటమైనట్టు ఏనాడికి యొక్క ఏనాడు నువ్వు గంగవు ఏనాడు నువ్వు అడ్డం కావన్నట్టు అన్నావు. సరే పర్వాలేదు బావయ్య, ఏనాడు నువ్వు చేసుకున్న భర్త వాటిని మన వినని ఆడిదాన్ని నేనుండి ఎందుకు సవలేడుగా అందకడ్డమం పోతూ ఉంటుంది ఆ తల్లి గంగమ్మ.
అయ్యయ్యో గంగా, పోత పోతన్నావు గాని పోయిన కాడ వాడు తక్కువ కాదమ్మా. అమ్మగారు గంగదేవి, నీ బాంచను నీ కాళ్ళు మొక్తా, నా సాలేడు మందకి ఏడల ఎక్కువ ఎట్టమొచ్చింది. జర బండి పోయేంత బాటి మని అతలాడతాడు వాడు, బతలాడతాడు, నీ దగ్గరికి వస్తాడు. మరి అప్పుడు నువ్వు కూడా ఇకమత్తం ఉండాలి. ఆడోళ్ళు అన్నప్పుడు ఇగరమన్న ఉండాలి. ఇంటి ఆ యొక్క ఈ పన్న గట్టిగా ఉండాలి. ఇంటి ముంగడ పందిరి ఉందన్న గట్టిగా ఉండాలి.
గట్టెందుకో తెలియదా? అయితే ఈ ఇరవన్న ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలి. అయితే మొగోడు కొట్టి కొడతానని చెప్పి అటువంటి ఒక్క ఇప్పి దెబ్బ పడంగానే పడి పడక ముందే ఇంటి ముంగట పందిరి గుంజ ఉంటది, దాని చుట్టూ గిర్రని నాలుగు చుట్టూ తిరగాలి. కొట్ట మొగోడు 90 కొట్టేస్తాడు. మీ బంతి ఆ గుంజ చుట్టూ వీధి తిరిగే వరకల్లా 90 తిరిగి నాలుగు నెత్తికి పట్టి తప్పిన కింద పడిపోతాడు. కొట్టక ముందే పోయి 40 మందికి నా మొగడు కొట్టిండు కొట్టిండు అని అది బదులు చేయాలి. అట్లా ఆడోళ్ళకు ఇగ్రహంతో ఉండాలి. అమ్మతాడుల్లా ఇగ్రహంతో 20 మందిని దాదచ్చు, కానీ ఎంత కట్టం చేసినా నలుగురు దాదురు కట్టము. వీళ్ళకి ఎరికి అర్థమైన వాళ్ళు చాలా మంది ఉన్నది. ఇగ్రహంతో ఉండాలి. రంక నేర్చిన ఆడోళ్ళు బొంక నేర్వాలి, బొంక నేర్చిన ఆడోళ్ళు రంక నేర్వాలి, రంక బొంక నేర్వాలి ఆడోళ్ళు బతుకు కొంగనక్కల పాలు. అందుకొరకు తెలివితో ఉండాలి బాబా. నేను చెప్పినట్టు నువ్వు అక్కడ చెప్పాలి. ఆ ఎత్తే ఎట్ట వచ్చింది నీ బాంచను నీ కాళ్ళు మొక్కుతాను ఒక ఏనాడు ఒక శరణు పొందుతాడు. ఓ కొడుకో ఓ కొడుకో బీరయ్య, నువ్వు పరాయల్లో కాదు నా కొడుకువే గాని నాకు కూడా ఎట్ట వచ్చిందని నువ్వు అనాలి. అప్పుడు ఎత్తెత్త ఎట్ట వచ్చింది అమ్మ అని తను అడుగుతాడు. అందుకొరకు నువ్వు ఏమనాలంటే నా గంగ లోపల ఒక్క నర బలి లేక, నరహారం లేక, పులి బరం లేక, పులిహారం లేక 12 12 24 ఏళ్ళు అవుతుంది నాకు, 24 ఏళ్ళ ఎట్ట వచ్చిందని నువ్వు అనాలి. అబ్బబ్బా ఎట్టమత్త మరి ఎట్ట నువ్వు అడుగుతాడు. అడిగినప్పుడు నీ మంద లోపల ఉండే ఒక 7 గొడ్డు గొర్రెలు, ఆ 7 ఒక గొడ్డు గొర్రెలు తీసి బలోబలన్న గంగల బలిహారం ఇస్తే ఎప్పుడు బండి పోయేంత పాటిస్తాను వాళ్ళకాలి. ఎందుకొరకంటే సావులేని మందల సావు పుట్టని ఏడువాడు బీరడు, ఆడవిల్ల మందను ఆగంగాని ఏడువాడు బీరడు. ఆ ఎందుకొరకంటే మందను ఒక గొర్రెను ముట్టేవాడు కోత పోయాడు. నీకు తవ్వియలేక మందను ముందడు గొట్టలేక పోయేటి ఒక తోవలు బంది పెట్టుకొని వెనకకే మరిపోతాడు. పోయేత వల్ల బాబా మామడ్డమైనట్టు దేవి ఎడిగడ్డలు వేసుకొని గంగా 8 7 12 పొడుగుతోటి గంగా నువ్వు ఒక మందనాటు అడ్డం పోవాలి. చలో పో బిడ్డ, అయితే మొత్తం అయిపోతుంది.
సరే పర్వాలేదని ఆ మాట వలికినాడు.
నాయన ముందరకే కాదు.
ఆనాటి కాలం లోపల ఏనాడు అడవిల్ల గంగమ్మ చేరు అడవిల్ల గంగానే దేవి రామ రామ, అడవిల్ల గంగ దేవి రామ రామ.
ఎవడేమే
అట్లనే పడ్డా పట్టుకున్నా అంతే.
పట్టుకో.
చాలా చేతి చేతి.
అప్పుడు లాస్ట్
ఆనాటి కాలం లోపల 7 గంటలు వేసుకొని ఏనాడు సావలేటి వంద తమి గొర్రె వంద దేవుడి వంద దేవి గొర్రె వంద. అయ్యో మంది కొండ గోలు రామ రామ
.
అయ్యో అయ్యో దైవమా, పావలేటి మందారా, ముందు వచ్చిన మందారా, అయ్యో నీళ్ళు తాగబట్టేరా, ఆటెనక మందారా, నీళ్ళు తాగేనా, మడుగులో నీళ్ళు తాగేనా, ఆటెనక మందారా, మన్ను కాబట్టేరా, దొరకలేదు, దారి దొరకలేదు. తవరేటి మందకు బామడ్డమైనట్టు పోయేంత వల్ల గంగ ఇప్పుడు ఆయన. అయ్యో దేవుడు కబీరయ్య వారి రామ రామ. గంగ కల్లాదు తినాడు రామ రామ. దేవుని కల్లాదు తినాడు రామ రామ. ముందు పోతలేదనుకోని అయ్యయ్యో నా తల్లి ఓ దయగల్లా తల్లిడా, దయగల్లా తల్లిడా, ఓ దేవగల్లా తల్లిడా, నీ పంచను నీ బంధ వాంచను నీ కాళ్ళ మొక్త బండు పోయేంత బాటి శరణ బంధ వంచనా. అయ్యా ఓ తల్లి గంగమ్మ, నా తల్లి గంగమ్మ, పెద్దలకు పుణ్యము తాతలకు మోక్షము, అయ్యో పెద్దలకు పుణ్యము తాతలకు మోక్షము, అయ్యా కళ్ళల్లా కోపము కడుపుల్లా తిట్టము, బండిరే ఓయంత బాటలకు ఇయ్యవో.
कभी कभी चाबी ऑफ करेगा, निकालना, चाबी लगाना।
గంగా భవాని, బండి పోయేంత బాటి ఇవ్వంటే వాళ్ళకి వాళ్ళు నిలుస్తలేదు. ఇయ్యాల బండి పోయేంత బాటి అవన్నీ బాంచు.
వారి కొడుకాయ్యల వీరయ్య నీకు తొవ సెలవు పెట్టేది లేదు, దారి సెలవు పెట్టేది లేదు. ఎందుకు పోతున్నావు రైక నువ్వు? మా తొవ సెలవు పెట్టమని నువ్వు అడుగుతున్నావు.
అయితే ఏమున్నదంటే ఒక బండి పోయేంత బాటి, బండి పోయేంత బాటి మేము వెళ్ళిపోతానంటున్నా.
मैडम
సరే వెళ్ళిపోతా అంటున్నావు కదా, నీకు
ఏడేళ్ళ ఎక్కడ ఎట్టం వచ్చింది నాకు,
हाँ, उसको
వచ్చిందా?
వాళ్ళకి ఎండలు ఎట్టం వచ్చింది, వీళ్ళకి నీడలు ఎట్టం వచ్చింది.
देना, बंद करता निकलता
పోదామని వాళ్ళకుంది, కూర్చుందామని వీళ్ళకుంది.
पता।
చెప్పబోతే నాకు బాధ, చెప్తేనే వీరికి బాధ.
मैं आने
చెప్పు.
ఏడేళ్ల మీద ఒక నెల ఎట్టగాలం నీకత్తే, ఏడేడు 14 ఏళ్ల మీద ఒక నెల ఎట్టగాలం నాకొచ్చింది.
अभी आए उधर में से यार एक घंटा।
అందుకొరకు కొడక వీరయ్య సావలేడి మంద, స్వామి గొర్రె మంద, దేవదేవుని మంద, దేవుని గొర్రె మందలకే.
దేవుడే అక్కడ కనుక ఆగ్రహమైన కోపానికి వచ్చిన గొడ్డు గొర్రెలు బలియాల వరకల్లా ఆ యొక్క వల జోడు కటారు పట్టిండు.
ठीक है, मैं
జోడు కటారు పట్టి ఎద లోపల ఒక్క మీదకి విసిరేసిండు. వచ్చేటి కటారులు ఒక్క ఎద రొమ్ము చూపిండు. చిరాపరపు ఒక పొట్ట ఈరి ఏడు దోశ రక్తము తీసిండు. దేవుడు మీద బలో బలాని బలియాన.
ఇచ్చిండు దేవుడా. దేవుని గాతలు మోతలు కలుసుకుంటుంటే పొడుచుకుంటుంటే గాతలు చూడలేక గంగమ్మ గప్పుడు ఒక సముద్ర పురకే సంకలు పెట్టుకొని పారిపోతుందట. అరెరెరెరే! నాన్న కలియుగం లోపల గా యొక్క గంగదేవి లేకపోతే నాకు బాగుండు అనుకో పోయే గంగని మళ్ళీ పిలిచిండు. ఏదన్నా ఒక సల్లని దీవెనార్తి ఎట్టుమనుడు లడ్డు లెక్క దీవెనార్తి ఎట్టుమన వరకల్లా మరి యొక్క మా యొక్క ఇనుటైతే ఉనికి గంట బళ్ళు, ఇనుటైతే 10 గంట బళ్ళు పుట్టేది ఉన్నది. ఉప్పు నీళ్ళు మంచి నీళ్ళు పోతాడు ఉడకమంత ముందు నాలుగైదు కుల బాంధవులు ఒక దగ్గర పుట్టినాడు. అటువంటి కారణ కలియుగం లోపల మరి యొక్క బీరయ్య పండుగ వేసేది ఉన్నది. ఆ పండుగ నాడు ఒక నా లింగాలను శనివారం సాయంత్రం పొద్దుకే అల్లా గంగ లోపల తీసుకొచ్చి అలా 3 గడియల గంగ లోపల బలియారం ఈ యొక్క నిద్రపోయేది ఉన్నది. గంగ నిద్రపోయిన తర్వాత ఆదివారం పొద్దుగల ఒక ఈరగంధాలతో గిసొంటి రామ డోళ్ళతోటి 101 డోళ్ళు ఒక నప్పిన ఆధారతోటి ఊరేగింపుగా నీ దగ్గరికి వచ్చి గంగ కాడ గంగ పట్టమంటే వేసి గంగ మీద బల బల బలియారం ఇచ్చి నా లగ్గం సోమవారం గంగ, నీ లగ్గం ఆదివారమే గంగా, ఇక నీ బొట్టు ముందాల గంగా రామ రామ. నా బొట్టు వెనకాల గంగా రామ రామ. లగ్గం ముందే నా లగ్గం వెనకనే గంగా. తలాడా అత్యంతరం ఏనాట?
ఆపిరు కల్తీంచకండి మాపుకోమంటారు.
ఆపేనా? ఆపేనా?
గమ్మత్తున్నది.
ఓ.